26,000 కనీస వేతనం
ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 42 రోజుల పాటు అంగన్వాడీలు వీరోచితంగా పోరాడి తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోరాడారు. ఆ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్కషంగా, నిర్మానుషంగా వీళ్ళ పట్ల దమనకాండతో కూడుకున్నటువంటి వైఖరిని అవలంబించింది. ఆ సందర్భంలో వీళ్ళు సమ్మె చేసే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వివిధ స్థాయిలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హామీ ఇచ్చారు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీలు మీరు చేస్తున్నటువంటి సమ్మె న్యాయమైంది కాబట్టి, ఇప్పుడు ఉండేటువంటి ధరలకు అనుగుణంగా ఇప్పుడు వస్తున్నటువంటి మీ వేతనం సరిపోదు కాబట్టి మేము అధికారంలోకి రాగానే మీ జీతాలు పెంచుతామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఇప్పటికి 8 నెలలు పూర్తయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఇప్పటికే Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కమిషనర్ గారు కలిశారు, మినిస్టర్ని కలిశారు, స్వయానా చంద్రబాబు నాయుడు జరిగింది. అయ్యా, 8 నెలలు పూర్తి పెంచండి, గ్రాడ్యుయేట్ ఇవ్వండి, మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయండి అని చెప్పి ఇప్పటికీ పలు దఫాలు కలిసినా స్పందించలేదు. రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అయినా సరే మా జీతాల మీద, మా గ్రాడ్యుటీ మీద, మినీ సెంటర్ని మెయిన్ సెంటర్గా మార్చే దాని మీద సందర్భంగా తెలియజేయడాని కోసమే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. అంగన్వాడీలు ఇప్పటికే శాంతియుతంగా ఉన్నారు. అప్పుడే ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మేము అధిక ప్రభుత్వం మేము యూనియన్తో చర్చలు జరిపి జీతాలు పెంచుతామని చెప్పి పోయినసారి అగ్రిమెంట్ కుదుర్చుకుంది యూనియన్తో ప్రభుత్వం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఏమంటుందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో చేసుకుంది, ఇది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి దాన్ని మేము అమలు చేయమనే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ పాలక పక్షం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఒప్పందం కుదిరింది ప్రభుత్వానికి అంగన్వాడీలకి మధ్య కుదిరింది తప్పితే పార్టీలకి అంగన్వాడీలకి మధ్య ఒప్పందం కుదరలేదు. ముందు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదైతే ఆ రోజు మినిట్స్ లో మీరు పాల్గొన్నారు, తెలియజేశారు, గ్రాడ్యుటీ ఇస్తానన్నారు, జీతం పెంచుతానన్నారు, మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గా మారుస్తానన్నారు. ఒకవేళ సర్వీసులో ఉండి ఎవరైనా అంగన్వాడీ చనిపోతే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఒప్పుకున్నారు. నిన్నటికి మొన్న జీవో ఇష్యూ చేశారు, అంగన్వాడీలు ఆందోళన బాట పడతామంటే ఎంత అని చెప్పారు, 20 అని చెప్పి ఒప్పుకొని 15,000కే జీవో ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట, ఒక పేరుంది, ఆయన చెప్పిన మాట కానీ అమలు చేస్తే తల పగిలిపోద్దని. కాబట్టి ఆయన ఆ హామీని ఇప్పటికైనా సరే అయ్యా నీకు ఉండేటువంటి ఆ చెడ్డ పేరు బాగొట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. అంగన్వాడీలకు ఇచ్చినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు, జీతాలు పెంచడం కానీ, గ్రాడ్యుటీ కానీ, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చడం కానీ, ఇతరితర అంశాలు ఉన్నాయి, పదోన్నతుల అంశాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించాలని అసెంబ్లీలో వీటి మీద ప్రకటన చేయకపోతే మళ్ళా అంగన్వాడీలు పోరుబాట పడతారు, సమ్మెలోకి పోతారు. ఇప్పటికే 150, 151 స్థానాలు, 11 స్థానాలు అయినాయి గత ప్రభుత్వానికి. ఇప్పుడు మీరు అంతకన్నా ఎక్కువ వచ్చాయని చెప్తున్నారు. మళ్ళా అంగన్వాడీలు కన్ను ఎర్ర చేశారంటే 11 కూడా మీకు మిగలవు. కాబట్టి తెలుగుదేశం పార్టీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా అంగన్వాడీల మీద దృష్టి సారించి వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. లేకపోతే అంగన్వాడీలు చేసేటువంటి కార్యక్రమానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. టీవీవీ ప్రసాద్, సిఐటి నెల్లూరు జిల్లా అధ్యక్షులు.
మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల జీతాలు ఖచ్చితంగా పెంచుతాం, వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ పరిష్కరిస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం అని చెప్పేసి ప్రతి చోట
గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. CITU, CITU.